హాయ్ ఫ్రెండ్స్, మనము చుక్కకూర పప్పు చేసుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చుక్కకూర పుల్ల పుల్లగా ఉంటుంది కదా, పప్పులో వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. చుక్కకూర అనేది అదిగోండి మనం మంచిగా ఫ్రెష్గా కడుక్కొని అయితే పెట్టుకోవాలండి. కొంచెం ఉప్పు వేసుకొని ఆకుకూరలు ఎప్పుడైనాను ఏ కూరగాయలైనా ఉప్పు వేసుకొని కడుక్కోవాలండి. అదిగో శుభ్రం చేసేసుకున్నాము. పప్పు కూడా నేను అదిగోండి అంత తీసుకున్నానండి, కప్పున్నర తీసుకున్నాను. మంచిగా దాన్ని ఫ్రెష్గా కడుక్కొని అదిగోండి చెమ్ము నీళ్ళు అయితే పోసాను. ఇంతకుముందు చూసిన చుక్క కూర కట్ చేసుకొని పప్పు దాంట్లో అయితే వేస్తున్నానండి కుక్కర్లో. చూస్తున్నా కదా ఫ్రెండ్స్, ఎప్పుడైనా శుభ్రంగా కడుక్కోవాలి. దాంట్లో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ కూడా వేస్తున్నాను. రెండే రెండు టమాటాలు అయితే వేస్తున్నానండి. మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. దాంట్లో పసుపు కూడా వేసుకుందాము. దానికి తగ్గట్టు కారం కూడా వేసుకుందామండి. నేను టూ స్పూన్స్ కారం అయితే వేసాను. టమాటాలు, పప్పు, చుక్కకూర ఉంది కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి. కారం ఉప్పు బాగుంటేనే కూర అనేది టేస్ట్ ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకున్నాను. కొంచెము ఆయిల్ కూడా పోసుకుందామండి. పోసేసుకొని ఒక స్పూన్ తీసుకొని కలియ పెడదాము. మొత్తము కలిపామంటే మంచిగా ఉడికి అన్నిటికీ పడుతుందండి. కూర అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఆకుకూరలు పిల్లలకు కానివ్వండి, పెద్దలకు కానివ్వండి చాలా చాలా మంచిదండి కండ్లకి. ప్రతి ఒక్క ఆకుకూర తెచ్చుకొని శుభ్రంగా ఉప్పు వేసుకొని అయితే కడుక్కొని పెట్టుకుందామండి. నేనైతే ఫైవ్ విజిల్స్ అయితే పెట్టానండి. ఫైవ్ విజిల్స్ వచ్చాక మనమైతే బంద్ చేద్దాము. ఎందుకంటే మంచిగా ఉడకాలి కదండి. పప్పు పప్పు ఉంటే కూడా కడుపు నొప్పి లేస్తూ ఉంటుంది. అందుకనే పప్పు అనేది మంచిగా ఉడికిన తర్వాత మనమైతే కుక్కర్ అయితే దించేద్దామండి. చుక్కకూర పప్పు చాలా చాలా బాగుంటుందండి. టమాటాలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ ఆప్షన్ అండి. చూస్తున్నారు కదా, మనమైతే కుక్కర్ మూత అయితే తీద్దాము. వావ్, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, నిజంగా అంతే బాగుంటుందండి. చుక్కకూర పప్పు అయితే చాలా చాలా బాగుంటుంది. దాన్ని మనము రుబ్బుకుందాము పప్పు గుత్తితోటి. చూసి మంచిగా మెదిగిపోతుందండి. ఎందుకంటే మనం మంచిగానే కుక్కర్ ఫైవ్ విజిల్స్ పెట్టాం కాబట్టి పప్పు అనేది మంచిగా మెదిగిపోతూ ఉంటుంది. దానికి మనమైతే పోపు రెడీ చేసుకుందామండి. చిన్న మూకుడైతే పెట్టాను. ఆయిల్ అయితే పోసుకున్నాను ఒక స్పూను. దానికి పోపు, జీలకర్ర, ఆవాలు మనమైతే రెడీ చేసేసుకుందాము. మంచిగా కొన్ని రెండు వెండి మిరపకాయలు కూడా వేసుకుందాము. పోపు కదండి, పోపులోకి వేసేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది.
పోపు అయితే రెడీ అవుతుందండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కరివేపాకు కూడా వేసేసుకుందాము. మనము వెల్లిపాయలు కొంచెము పొట్టు తీసి కచ్చపెక్కలాగా దంచి పోపులో వేయండి. దాని ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. పప్పు అనేది చాలా టేస్ట్ ఉంటుందండి పోపులలో, ప్రతి పోపులలో. అవి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. అలాగా మంచిగా మాడనివ్వకండి, సన్న మంట మీద పెట్టేసేయండి. నేను పప్పులో కూడా వేసాను పసుపు, పోపులో కూడా కొంచెం పసుపు వేస్తే బాగుంటుంది. ఇంగువ వేస్తే పోపులలో చాలా చాలా బాగుంటుందండి. ఇంగువ అయితే అయిపోయిందండి, కొంచెమే ఉంది, అది దాంట్లో అయితే వేసేస్తున్నానండి. పప్పులో వేసేసుకుందాం ఇప్పుడు. వావ్, చూస్తుంటే ఎంత బాగుంది. తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Bye friends.